నమస్కారం. ఈరోజు మనం andhrapradesh విద్యుత్ రంగానికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయంపై చర్చిద్దాం.
రాష్ట్ర ప్రజలపై మరోసారి విద్యుత్ ఛార్జీల భారం పడబోతోందని.
డిస్కంలు అంటే విద్యుత్ పంపిణీ సంస్థలు ఏపీఈఆర్సీకి కొన్ని ప్రతిపాదనలిచ్చాయట.
దాదాపు రూపాయి మూడు వేల ఆరు వందల కోట్లకు పైగా భారం మోపే ప్రతిపాదనలు.
ఇది కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరానికి సంబంధించిన సర్దుబాటు.
అంటే ఇప్పటికే దాదాపు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల భారముందని, దానికిది అదనం అన్నమాట.
అంటే మొత్తం భారం దాదాపు పంతొమ్మిది వేల కోట్లకు చేరుతుంది.
ఎన్నికల ముందు హామీలకు ఇప్పుడు జరుగుతున్న దానికి పొంతన లేదని.
సూపర్ సిక్స్ హామీలు, సంపద సృష్టి లాంటివి పక్కన పెట్టి ఇలా భారం వేస్తున్న. ఇంతకీ ఈ కొత్తగా ప్రతిపాదించిన మూడు వేల ఆరు వందల కోట్లు అది ఎలా విభజించారు? దేని కింద వసూలు చేస్తారట?
ప్రధానంగా ఇది ఎఫ్పీపీసీఏ కింద, అంటే ఇంధనం, విద్యుత్ కొనుగోలు ఖర్చు సర్దుబాటు కింద ఎక్కువ మొత్తం ఉందట.
ఎఫ్పీపీసీఏ అంటే?
అదే fuel and power purchase cost adjustment అంటారు కదా. అంటే బొగ్గులాంటి ఇంధన ధరలు పెరిగినా, బయట ఎక్కువ ధరకు కరెంట్ కొనాల్సొచ్చినా ఆ అదనపు ఖర్చును ఇలా సర్దుబాటు చేస్తారు. దీని కింద రెండు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు. దీనికి తోడు ఇంకో ఎనిమిది వందల నలభై కోట్లు అదనంగా ప్రతిపాదించారు. అన్నీ కలిపితే ఆ మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు అవుతుంది.
అయితే ఈ ఎఫ్పీపీసీఏ వసూలు అనేది ఇది కొత్తేం కాదు కదా? పోయిన ఏడాది కూడా ఇలా వసూలు చేసినట్టున్నారు.
అవునవును, గతాడాది యూనిట్కు నలభై పైసల చొప్పున వసూలు మొదలుపెట్టారు. మార్చి నాటికే అవసరం కన్నా ఎక్కువగానే, అంటే ఓ నాలుగు వందల పది కోట్లు అదనంగానే వసూలైందని కూడా.
ఇప్పుడు మళ్లీ ప్రతిపాదించడం దేనికి? ఇది ఆ పాతదానికి అదనమా లేక కంటిన్యూవేషనా?
దానిపై పూర్తి స్పష్టత రావాలి. కానీ ఇప్పటికే ప్రజలపై భారం పడుతోంది. పోయిన నవంబర్, ఈ జాన్యువరి బిల్లుల్లో కూడా కొన్ని వేల కోట్ల సర్దుబాట్లు కలిపారు.
అంటే బిల్లులు బాగా పెరిగాయన్నమాట.
దానివల్ల ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు. డబుల్ ఇంజిన్ అంటే ఛార్జీలు డబుల్ చేయడమేనా?
మరి గత ప్రభుత్వాల గురించి కూడా ప్రస్తావనుంది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ టైంలో పరిస్థితి ఎలా ఉంది?
దాని గురించి కూడా కొన్ని విమర్శలున్నాయి. ఆ టైంలో, అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య, అధిక ధరలకు పీపీఏలు, అంటే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకున్నారనేది ఒక పాయింట్.
ఎంత కొన్నారట?
ఉదాహరణకు సోలార్ అయితే యూనిట్ రూపాయి ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది, పవన విద్యుత్ అయితే రూపాయి నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు అని. అదే టైంలో దేశంలో వేరే చోట్ల చాలా తక్కువ, అంటే సోలార్ రెండున్నర లోపే, పవన విద్యుత్ కూడా అంతే దొరికేదని పోల్చారు.
అంటే చాలా ఎక్కువకు కొన్నారన్నమాట. దానివల్ల ఏమైంది?
దానివల్ల ఆ ఐదేళ్లలో డిస్కాంల అప్పులు విపరీతంగా, అంటే రూ యాభై ఆరు వేల కోట్లకు పైగా పెరిగి మొత్తం అప్పు ఎనభై ఆరు వేల కోట్లకు చేరిందని, నష్టాలు కూడా పెరిగాయని ఈ లెక్కలు చెప్తున్నాయి.
మరి ఆ తర్వాత, అంటే వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో?
దీనికి కొంత భిన్నంగా ఆ ప్రభుత్వ హయాంలో ఛార్జీల భారం తగ్గించారని బాగుచేశారు. ఒక పాజిటివ్ టోన్ కనిపిస్తోంది. దాదాపు యాభై వేల కోట్లు సబ్సిడీల రూపంలో డిస్కంలకు ఇచ్చారు. రైతులకు ఉచిత విద్యుత్తు, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్స్ వరకు ఫ్రీ, ఆక్వా రైతులకు యూనిట్ రూపాయిన్నరకే ఇవ్వడం, ఇవన్నీ.
సబ్సిడీ భారం ప్రభుత్వం భరించిందన్న.
అంతేకాకుండా పగటిపూట రైతులకు క్వాలిటీ పవర్ ఇవ్వడానికి ఫీడర్లను బాగుచేశారు. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సెకీతో ఏడు వేల మెగావాట్ల సోలార్ పవర్ కొనడానికి ఒప్పందం. యూనిట్ కేవలం రూపాయి రెండు పాయింట్ నాలుగు తొమ్మిదికేనట. అది ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా. ఇది ముప్పై ఏళ్లపాటు రైతులకు ఉపయోగపడుతుందని.
అంటే దీర్ఘకాలికంగా తక్కువ ధరకే విద్యుత్ లభించే ఏర్పాటు చేశారు.
ఇంకా ఆ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో కూడా పునరుత్పాదక ఇంధన రంగంలో పెద్ద ఎత్తున ఒప్పందాలు జరిగాయని.
అంటే స్థూలంగా చూస్తే ప్రస్తుత ప్రభుత్వమేమో వచ్చిన వెంటనే సర్దుబాట్ల పేరుతో ఛార్జీల వైపు మొగ్గు చూపుతుంటే, గత ప్రభుత్వమేమో సబ్సిడీలివ్వడం, తక్కువ ధరలకు దీర్ఘకాలిక ఒప్పందాలు చేసుకోవడంపై దృష్టి పెట్టినట్టు కనిపిస్తోంది.
ఒకవైపేమో ఇప్పటికే పంతొమ్మిది వేల కోట్ల భారమంటున్నారు, దానికి తోడిప్పుడు మరో మూడు వేల ఆరు వందల కోట్ల ప్రతిపాదన. మరోవైపేమో సబ్సిడీలు, చౌక ఒప్పందాలు. ప్రభుత్వాలు మారినప్పుడు ప్రాధాన్యతలు మారతాయి కదా.
వేరు ప్రభుత్వాలు వేర్వేరు విద్యుత్ కొనుగోలు పద్ధతులు పాటించాయి. అంటే ఒకరేమో అధిక ధరలకు కొన్నారు, మరొకరేమో తక్కువ ధరలకు దీర్ఘకాలిక ఒప్పందాలు చేసుకున్నారు అన్నారు. అలాగే సబ్సిడీ విధానాల్లో కూడా తేడాలున్నాయి. ఈ భిన్నమైన విధానాలు, అంటే ఒకరేమో ఎక్కువ సబ్సిడీలు ఇవ్వడం, ఇంకొకరేమో ఛార్జీలను సర్దుబాటు చేయడం, ఇవి మన రాష్ట్ర ఇంధన భద్రతపై, అంటే లాంగ్ టర్మ్లో మనకు కరెంట్ ఉంటుందా లేదా అనే దానిపై, ఇంకా ముఖ్యంగా వినియోగదారుల జేబుపై, అంటే మన బిల్లులపై దీర్ఘకాలంలో ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? ఇది ఆలోచించాల్సిన విషయం.